Goshamahal M L A Raja Singh కాంట్రవర్సీలకే care of. సొంత పార్టీ నేతలను సైతం ఆయన వదిలిపెట్టరు. అలాంటి రాజాసింగ్ ఇటీవల బీజేపీకి రాజీనామా చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇంతకీ బీజేపీ అధిష్టానానికి రాజాసింగ్కు మధ్య గ్యాప్ రావడానికి కారణం ఏంటి? రాజాసింగ్ చేస్తున్న వ్యాఖ్యలు ఆయనకు అధిష్టానానికి మధ్య గ్యాప్ పెరిగేలా చేశాయని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మూడేళ్ల క్రితం బీజేపీ అధికార ప్రతినిధి నుపూర్ శర్మ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రత్యక్షంగా మద్దతు ప్రకటించారు రాజాసింగ్. రెండు వేల ఇరవై రెండులో నుపూర్ శర్మ ఇస్లాం మత ప్రవక్తపై చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారానికి దారితీశాయి. ఆ వ్యాఖ్యలపై ఆమెను బీజేపీ సస్పెండ్ చేసిన తర్వాత రాజాసింగ్ ఆమెను సమర్థిస్తూ వీడియో విడుదల చేశారు. ఇది బీజేపీ అధిష్టానం వైఖరిని తప్పుపట్టినట్లయింది. దీంతో రాజాసింగ్ను వివరణ ఇవ్వాలని అధిష్టానం కోరింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై మూడున రాజాసింగ్ను బీజేపీ సస్పెండ్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన రాజాసింగ్ సస్పెండ్ ఎత్తివేయడంతో తిరిగి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వచ్చింది. అంతేకాదు, ఇటీవల కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలతో పాటు ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలకు రాజాసింగ్ మద్దతు పలికారు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందాలు ఉన్నాయనే కవిత వ్యాఖ్యలను రాజాసింగ్ సమర్థించారు. ఆయన చేస్తున్న వ్యాఖ్యలు రాజాసింగ్ను అధిష్టానానికి గ్యాప్ పెరిగేలా చేశాయని చెప్పొచ్చు.